Indo British advanced pain clinic, నొప్పి మాయం, సర్జరీ దూరం. For appointments nine one triple five one double five six three.
iDream Media ఈ ఛానల్లో మా యొక్క వీడియో చూస్తున్న ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. నా పేరు రమేష్ బాబు. మాది చెంచు గిరిజన మూలికా వైద్యం. వంశపార్యంగా మా పూర్వీకుల నుంచి కొనసాగిస్తున్నటువంటి ఈ యొక్క వైద్యాన్ని ప్రజలకు తెలియజేయాలనేది మా యొక్క వీడియోల ద్వారా మీకు తెలియజేస్తున్నాము. అయితే ఈ వీడియోలో మనము చాలామందికి జుట్టు సమస్యతో, అంటే జుట్టు రాలిపోవడం, జుట్టు పలుచగా ఉండడము, బట్టతలలాగా ఉండడము, ఇట్లా రకరకాలుగా జుట్టు సమస్యలు ఏవైతే ఏర్పడుతుంటాయో అలాంటి జుట్టు సమస్యకు ఒక చక్కని ఔషధాన్ని ఈ యొక్క వీడియోలో మనం చూపించడం జరుగుతుంది. అసలు జుట్టు ఊడిపోవడానికి, అదేవిధంగా జుట్టు పలచగా అవ్వడానికి వీటి కారణం ఏమంటే మానసిక ఒత్తిళ్ళు ఒకటి, అదేవిధంగా శరీరంలో అధికమైన వేడి వల్ల, అదేవిధంగా వెంట్రుకలకు కావలసినటువంటి విటమిన్ ఉత్పత్తి అంటే ఆహారం ద్వారా ఆ యొక్క విటమిన్ అనేది డెవలప్మెంట్ కాకపోవడము, ఇట్లా రకరకాలుగా కొంతమంది షాంపులు ఎక్కువ వాడము, అంటే మనం న్యాచురల్గా మనకు బాడీకి అందాల్సినటువంటిది ఏదైతే ఉందో అది సరిగా బాడీకి అందకపోవడం వల్ల ఈ యొక్క జుట్టు అనేది రాలిపోవడము, పలచబడము. రెగ్యులర్గా మనము ఇప్పుడు పాత రోజులలో ఏం చేసేవాళ్ళంటే ఆముదం మట్టి తలకు పూసుకునేవాళ్ళు, అదేవిధంగా కొబ్బరి నూనె పెట్టుకునేవాళ్ళు. ఇప్పుడు అంతా ఈ బిజీ షెడ్యూల్లో అవన్నీ మనం వాడకపోవడం వల్ల జుట్టు పలచగా అయిపోయి అట్లే అది మనకు ఎరుపు వచ్చేసి పూర్తిగా రాలిపోవడం జరుగుతుంది. కాబట్టి అలాగా మనం పూర్వం రోజులలో ఏవైతే పాటించే వాళ్ళమో వాటిని మళ్ళీ మనం పాటించుకుంటే చక్కగా ఉంటుంది. అదేవిధంగా ఈ వీడియోలో మనము ఈ యొక్క జుట్టు సమస్యకు మనకు అందుబాటులో ఉండే మూలికలలో కొన్ని మొక్కలు మనకు దొరుకుతాయి. అవి ఏంటివని నేను చూపిస్తాను. కాబట్టి ఈ వీడియోని మీరు పూర్తి వరకు చూస్తే మీకు అర్థమవుతుంది. కాబట్టి ఈ యొక్క వైద్యం అది ఎలా తయారు చేసుకోవాలి, అది ఎలా వాడాలి, అది ఏంటంటే ముందుగా మనము మందారం ఆకులు, ఈ విధంగా మందారం ఆకులు ఉంటాయన్నమాట. ఇట్లా మందారం, ముద్ద మందారం, ముద్ద మందారం కానీ మనకు రే మనకు ఆ నాలుగు రెక్కలు మందారం వస్తుంది, అది కానీ ఏదైనా కానీ మందారము ముద్ద మందారం అయితే బాగుంటుంది అనమాట. ఇట్లా ముద్ద మందారం ఆకులు, అదేవిధంగా పువ్వు, ముద్ద మందారం ఆకులు పువ్వులు తీసుకొని దీన్ని మనము ఒక లీటర్ కొబ్బరి నూనె తీసుకుంటే దానికి ఒక వంద గ్రాములు, ఈ రెండు కలిపి వందనో ఒక రెండు వందల గ్రాములు అయ్యేటట్టుగా బాగా పేస్ట్ లాగా దంచుకోవాలన్నమాట. పేస్ట్ లాగా మెత్త దంచుకోవాలి. మరొకటి ఏమంటే కలబంద, చిన్న కలబంద పట్ట. ఈ కలబంద అందరికీ ఇళ్ళల్లో ఉంటుంది. ఈ కలబంద పట్ట తీసుకొని చిన్న చిన్న పీసులు కట్ చేసుకొని ఇది పక్కకు పెట్టుకోవాలి.
అదేవిధంగా గడ్డి చామంతి. ఈ గడ్డి చామంతి ప్రతి ఊర్లో ఉంటుంది, ప్రతి పల్లెటూర్లలో ఉంటుంది, ఇంటి చుట్టుపక్కల కూడా మనకు అందుబాటులో దొరుకుతుంది. కాబట్టి అన్ని చోట్ల దొరికే మొక్కనే ఇది. దీన్ని గడ్డి చామంతి అంటారు, బెల్లపచ్చరాకు అంటారు, అదేవిధంగా గాయపాకు అంటారు, పలక పలకాకు అంటారు, రకరకాల పేరు ఉంటుంది. దీని పూలు వచ్చేసి ఈ విధంగా వస్తాయి అన్నమాట. ఇట్లా పువ్వు పువ్వు ఉంటుంది. ఇది మనకు వెంట్రుకలు కూడా చాలా ఉపయోగపడుతుంది. ఈ మూడు రకాల ఈ యొక్క మూలికలను తీసుకొని మనం ఏం చేయాలంటే ముందుగా ఒక పాత్ర తీసుకోవాలి. ఒక పాత్ర ఏదైనా మట్టి పాత్ర తీసుకొని మట్టి పాత్రలో వీలైతే పొయ్యి మీద కట్టెల పొయ్యి ఉంటే కట్టెల పొయ్యి, లేదంటే స్టవ్ ఉంటే స్టవ్, ఓ మట్టి పాత్ర కానీ తీసుకొని అది పెట్టి అందులో ఒక లీటర్ నూనె పోయండి. ముందుగా మనం ఒకవేళ మట్టి పాత్ర తీసుకున్న వాళ్ళైతే ఆల్రెడీ వాడినది అయితే నూనె పీల్చుకోదనమాట. కాబట్టి ఆ మట్టి పాత్ర తీసుకొని అందులో ఒక లీటర్ నూనె పోసి బాగా చిన్న మంట మీద నూనె బాగా డ్రై అయిపోవాలి, ఉడకాలన్నమాట, వేడి కావాలి. అప్పుడు ఈ మందారం ఆకులు, మందారం పువ్వులు మనం పేస్ట్ చేసుకుని ఉంటాం కదా, వాటిని ఆ నూనెలో వేయాలి. అదేవిధంగా కలబంద ముక్కలు, కలబంద ముక్కలు కూడా వేసేయాలి. మూడోది ఏమంటే గడ్డి చామంతి బాగా చిన్న చిన్న ముక్కలు కట్ చేసి వేసుకోవచ్చు, లేకుంటే లైట్గా పేస్ట్ లాగా దంచి వేసుకోవచ్చు. ఇవన్నీ ఒక కనీసం అంటే ఒక అరగంట సేపు కానీ గంట కానీ నిదానంగా చిన్న మంట మీద డ్రై కావాలి. బాగా ఉడికి ఉడికి అంటే ఈ మూలికలలో ఉండేటటువంటి బలం అంతా ఆ కొబ్బరి నూనెలోకి వెళ్ళిపోతుంది అనమాట. కాబట్టి ఆ విధంగా బాగా డ్రై అయినాక ఆయిల్ కొద్దిగా చల్లగా అయినాక దాన్ని వడబోసుకొని సీసాలో భద్రపరచుకోండి. సీసాలో పెట్టుకుంటే ఎక్కువ రోజు నిలువ ఉంటుంది. కాబట్టి సీసాలో పెట్టుకొని ఈ ఆయిల్ని ఏం చేయాలంటే రెగ్యులర్గా మీకు ఉదయం వీలైతే ఉదయం కానీ, మధ్యాహ్నం కానీ, నైట్ కానీ, డ్యూటీకి వెళ్ళి వచ్చినాక ఈవినింగ్ అట్లా ఏదో ఒక టైంలో మనము ఒకవేళ సమస్య ఉండే వాళ్ళైతే కనీసం అంటే ఒక మూడు నుంచి ఒక ఆరు నెలలు, అంటే మాకు బట్టతలలాగా అవుతుందండి, లేదంటే మాకు ఇప్పుడు లేడీస్ అయితే జుట్టు ఎక్కువ రాలిపోతుంది, ఇట్లా వెంట్రుక సమస్యలు ఏదన్నా కానీ, వెంట్రుకలు పలచబడిపోయినా, వెంట్రుకలు ఎరుపు వస్తున్నా, ఇట్లా అన్ని రకాల జుట్టు సమస్యలకు ఆయిల్ రెగ్యులర్గా మనము పూసుకుంటుంటే ఒక లాంగ్ టైంలో పూసుకుంటే మటుకు ప్రాబ్లం ఎంత ప్రాబ్లం అయినా కానీ హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ వస్తుంది. మనం వాడుతూ ఉంటే ఒక పదహైదు నెలల లోపలనే మనకు చేంజెస్ అనేవి కనపడుతూ ఉంటాయి అన్నమాట. కాబట్టి న్యాచురల్గా మనము ఇంట్లోనే సొంతంగా మనం తయారు చేసుకునేటటువంటి వైద్యము అందరికీ అందుబాటులో ఉండే మొక్కలతోనే చూపిస్తున్నాను. కాబట్టి ఈ యొక్క ఆయిల్ని తయారు చేసుకోండి. తయారు చేసుకొని ఈ బయట దొరికేటటువంటి ఆయిల్ కంటే అందులో కెమికల్ ఉంటుంది. ఇవి న్యాచురల్గా మన కొబ్బరి నూనె దొరికేది. ఏమంటే కొబ్బరి నూనె వచ్చేసి మీరు గానుగ పట్టింది తీసుకుంటే చాలా శ్రేష్టంగా ఉంటుంది, ఇంకోటి ఒరిజినల్గా ఉంటుంది. కాబట్టి వీలైనంత వరకు గానుగా నూనె తీసుకోవడానికి ట్రై చేయండి. దొరకకపోతే మామూలు అందుబాటులో ఉండే నూనె అయినా పర్లేదు. ఈ విధంగా ఆయిల్ తయారు చేసుకొని మీకు న్యాచురల్గానే హెయిర్ ఆయిల్ మీరే ఇంట్లో తయారు చేసుకొని వాడుకోండి. పిల్లలకు అందరూ వాడుకోవచ్చు. కాబట్టి ఈ యొక్క వీడియో ద్వారా మేము చెప్పినటువంటి యొక్క వైద్యం మీకు నచ్చినట్టయితే మా యొక్క వీడియో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కాబట్టి ఈ యొక్క అవకాశం ఇచ్చిన ప్రేక్షకులందరికీ, ఐడ్రీమ్ ఛానల్ వారికి నా యొక్క నమస్కారం అండి. ఒకవేళ ఈ ఆయిల్ మీరు తయారు చేసుకోగలిగితే చేసుకోండి, చేసుకోలేకపోయినా కూడా నా నంబరు మీకు స్క్రీన్ పైన ఉంటుంది. ఫోన్ చేసినట్టయితే ఈ ఆయిల్ని మీకు అందజేయగలుగుతాను. అందరికీ నమస్కారం.